BR9 TV news ఛానల్కి స్వాగతం. కబ్జా కోరలో అవుకు రిజర్వాయర్. నంద్యాల జిల్లాలో ఉన్న అవుకు రిజర్వాయర్ 4 టీఎంసీల నీరు సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఇప్పుడు 4 టీఎంసీల నీరుతో జలకల ఉట్టిపడేటున్నటువంటి ఆ అవుకు రిజర్వాయర్ చుట్టూ దురదృష్టవశాత్తు నాపరాతి డిపోలు ఏర్పడుతున్నాయి. కబ్జాదారులు దాన్ని కబ్జా కోరలో తీసుకొని ప్రస్తుతం ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నట్టు మా BR9 TV ప్రతినిధి పేర్కొన్నారు. దానికి సంబంధించిన విజువల్స్ మీ ముందుంచుతున్నాం. దయచేసి ప్రేక్షకులారా వీక్షించండి. నంద్యాల జిల్లా అవుకు రిజర్వాయర్ నిండికుండల 4 టీఎంసీ నీటి నిలువతో కలకల్లాడుతుంది ప్రస్తుతం. అయితే దురదృష్టవశాత్తు నేడు కబ్జాకోరలో చిక్కుని విలువల్లాడుతుంది. పాలేరు చెరువు, గొల్లలేరు, తిమ్మరా చెరువును కలుపుతూ 2010 నాటికి 4.148 టీఎంసీ నీటి నిల్వ సామర్థ్యంతో రిజర్వాయర్ నిర్మాణం పూర్తయింది. అవుకు నుండి తాడిపత్రి రహదారి ఆనుకుని మెయిన్ రోడ్డు వెంట ఖాళీ స్థలం ఉండడంతో ఇదే అదనుగా భావించిన నాపరాతి యజమానులు బండల డిపోలు ఏర్పాటు చేసుకున్నారు. పెద్ద పెద్ద బండలు వివిధ రాష్ట్రాలు తరలిస్తూ వాటికి సంబంధించిన వేస్టేజ్ రాళ్ళు, మట్టిని రిజర్వాయర్లో పడేసి పూడుస్తున్న స్థలాన్ని ఆక్రమించుకోవడం జరుగుతుంది ప్రస్తుతం. దీంతో రిజర్వాయర్ రోజు రోజుకి విస్తీర్ణం తగ్గిపోతూ వస్తుంది. అవుకు నుండి తాడిపత్రికి వెళ్ళే నేషనల్ హైవే ప్రధాన రహదారి ఉంది. వాహనదారుల రక్షణ కోసం రిజర్వాయరు ఎస్ఆర్ఎల్ స్థాయి నుంచి 100 నుండి 150 మీటర్ల భూభాగాన్ని వదిలి ప్రధాన రహదారి నిర్మించారు. అయితే రిజర్వాయర్ వెంట వదిలిన భూభాగంలో నాపరాతి యజమానులు డిపోలను ఏర్పాటు చేసుకోవడమే కాక రిజర్వాయర్ భూభాగంలో నాపరాతి నుండి వచ్చే వేస్టేజ్ని రిజర్వాయర్లకు తోచి దాన్ని కూడా ఆక్రమిస్తున్నారు. ఈ ప్రభావంతో రిజర్వాయర్లో భారీగా పూడికలు చేరి నీటి నిల్వ సామర్థ్యం తగ్గిపోతుందని రైతులు ఆవేదన చెందుతున్నారు. ఎస్ఆర్బీసీ అధికారులు రిజర్వాయర్ నిర్వహణను గాలికి వదిలేసినారని కూడా విమర్శలు వినవస్తున్నాయి. రిజర్వాయర్ ఆక్రమణకి గురికాకుండా ఆక్రమణదారులపై చర్యలు తీసుకోవాలని సమీప గ్రామ ప్రజలు కలెక్టర్ గారిని మీడియా ద్వారా తెలపడం జరిగింది.
నంద్యాల జిల్లా అవుకు మండలం రామాపురం గ్రామం. పిక్చర్ కటింగ్ వాళ్ళు కొట్టడము మొత్తం రిజర్వాయర్లకి డంప్ జేసీబీలతో దొబ్బేస్తున్నారు. దానివల్ల మొత్తం చెరువు బూడిపోయి వాటర్ ఊర్లోకి వచ్చే ప్రమాదం ఉంది. గేట్లకు కూడా ఈ వచ్చే రాళ్ల ద్వారా, వ్యర్థాల ద్వారా ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఎట్లా ఇచ్చారో ఫ్యాక్టరీ ఓనర్లు, మొత్తం పిక్చర్ కటింగ్ వాళ్ళందరూ. అదెల్లా తీసుకుపోయి వాటర్లోకి వచ్చి వాటర్ ఎక్కువ గేట్లకు కూడా కొట్టే అవకాశం ఉంది. గేట్లు కూడా దెబ్బతింటాయి రాంగా రాంగా. రిజర్వాయర్లోకి మొత్తం వచ్చేసి దొబ్బేస్తున్నారు. దాని పోయిన సోమవారం మేము స్పందనలో పిటిషన్ కూడా ఇచ్చాము. కానీ ఇంతవరకు ఆఫీసర్లు ఎవరు రెస్పాన్సిబుల్ లేదు. మాకు ఎవరు ఫోన్ కూడా చేయలేదు ఇది పరిస్థితి అని కూడా. దయచేసి దీన్ని ఏదో ఒకటి తీసుకొని డిపో వాళ్ళను మొత్తం వాళ్లకు నోటీసులు ఇచ్చి దీన్ని వ్యర్థ పదార్థం మొత్తం క్లీన్ చేయించవలసిందిగా కలెక్టర్ గారిని కోరుతున్నాము.
దీన్ని పట్టించుకొని దీన్ని దయచేసి అంత క్లీన్ చేస్తేనే అందరికీ బాగుంటుంది. రేపు చెరువు కూడా డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంది. మొత్తం పూడికే దొబ్బుతున్నారు, చెరువులోకే మొత్తం బూడుస్తున్నారు.
మంత్రి గారి దృష్టికి తీసుకోలేదా?
లేదండి, ఇప్పుడు తీసుకెళ్తాం, మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఆయనకు కూడా మంత్రి గారు వస్తే ఇంకా ఆయనకు కూడా పిటిషన్ ఇస్తాం, ఆయన దానికి తీసుకెళ్తాం.